హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు అండి, అంటే శ్రావణ మాసంలో మూడో శుక్రవారం అనమాట. మూడో శుక్రవారం పూజ నేను ఎలా చేసుకున్నాను, నా డైలీ అంటే రొటీన్, నా డై డే టైం ఎలా ఉంటుందండి మార్నింగ్ టు ఈవినింగ్ మీతో అయితే కొంచెంగా షేర్ చేసుకోబోతున్నాను. ఇదైతే మార్నింగ్ అండి. ఇంక ఈరోజు అయితే పూజ కొంచెం లేట్గానే చేసుకున్నాను, ఎందుకంటే చెప్పాను కదండి మొదటి శుక్రవారమే కొంచెం నీరసంగా ఉందని. ఆ నీరసం అనేది కొంచెం అలా కంటిన్యూ అయితే వచ్చిందనమాట. తొందరగా లేవలేకపోయాను. ఇంకా అది కూడా తొందరగా లేచి పూజ హడావిడిగా చేయడం ఎందుకు, ఇంకా పిల్లల క్యారేజ్ పెట్టి పూజ చేద్దామని, ఇంకా వాళ్ళకైతే ముందు క్యారేజ్ పెట్టేద్దామని వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే అన్నపూర్ణ దగ్గర దీపం పెట్టేసి ఇంకా వంట స్టార్ట్ చేశాను. వాళ్ళకి ఇంకా అన్నం పెట్టేసి పప్పు పెట్టాను. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా కూడా తొందరగా అయిపోద్దని ఇంకా సగ్గుబియ్యం ఉంటే సగ్గుబియ్యం పాయసం అయితే చేసేస్తున్నాను అనమాట. ఏంటంటే తొందరగా అయిపోద్ది, ఇంకా నాకు కూడా పూజ తొందరగా చేసుకునే వీలు ఉంటుంది అనేసి పిల్లలకి అయితే క్యారేజ్ అయితే రెడీ చేస్తాను. వాళ్ళకి అన్నం పప్పు పెట్టేసి అప్పడాలు పెట్టేశాను. వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాకైతే ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా రెండో వారం శుక్రవారం పూజ అయితే, అదే శ్రావణ శుక్రవారం రోజు అయితే ఇంకా అమ్మవారి దగ్గర కుంకుమ పూజ, అలాగే వెండి పువ్వులతో అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను కదా. ఇంక ఈరోజు అయితే ముత్యాలతో అమ్మవారి దగ్గర లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలనిపించింది. ఇంకా అలాగైతే చేశానన్నమాట పూజ. లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని నైవేద్యం అయితే ఇంకా సగ్గుబియ్యం పాయసం చేసి పెట్టేశాను. పెట్టేసి ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. హడావిడిగా కాకుండా కొంచెం లేట్ అయినా పిల్లలు పంపించాక పూజ అయితే చేసుకున్నాను. నా శుక్రవారం పూజ అయితే ఇలా అయిందనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా కామనే. పిల్లలకి అయితే ఇంకా అప్పడాలు అయితే పెట్టేశాను. ఇంకా వెనక నుంచి అయితే ఇంకా కర్రీ ఏదైనా ప్రిపేర్ చేయాలి. అయితే ఈ పూజ అయిపోయాక ఇంక ఇంట్లో పనులు అయితే స్లోగా చేసుకోవచ్చులే అనేసి ఇంకా కూర అయితే ఏం చేయలేదు. వాళ్ళకైతే ఇంకా పప్పు ఇష్టం అనమాట. పప్పు ఉండేటప్పుడు అప్పడం పెట్టేస్తే తీసుకెళ్ళిపోతారు. వాళ్ళకి పెట్టేశాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఇక్కడికి. ఎంత హెల్త్ బాగోకపోయినా ఇలాంటి స్పెషల్ డేస్ వచ్చేటప్పుడు అయితే పూజ చేయకుండా ఉండలేం కదా, ఇంకా అలా చేసేసాను. పూజ అంతా అయిపోయిందనమాట. అయిపోయాక ఇంక ఇక్కడైతే డైరెక్ట్గా మాట్లాడదామని మాటలేదు ఆడాను, కానీ బయట సౌండ్ చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇంకా అక్కడైతే వాయిస్ తీసేసి మళ్ళీ ఇంకా బయట నుంచి చెప్పాల్సి వస్తుంది. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, ఇంక పిల్లలు వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా భోజనం చేసేసి ఉన్న పనులు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నీరసంగా ఉంది కదా, ఇంకా లేట్ అయితే ఇంకా ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ అయితే భోజనం చేసేసి మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. పూజ అయితే మెల్లిగా అయిపోయింది అనమాట. ఏదో ఒకలా పూజ అయితే చెయ్యాలి. ఇంకా ఈ నాలుగు వారాలు ఎంతో బాగా చెయ్యాలి అనుకున్నాను, ఇప్పటికైతే ఇలా అయిందనమాట. ఇంకా పూజ అంతా అయిపోయాక భోజనం అయితే అయిపోయింది.
భోజనం చేసేసాను. చేశాక కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా పని అంతా అయ్యాక ఎలా ఉంది, అదే వంట పని అయ్యాక గిన్నెలు ఉన్నాయి. ఇంకా కిచెన్ అంతా ఇలా ఉంది. ఇంకెక్కడొక్కడ ఇగోండి వేరే వాళ్ళైతే గృహప్రవేశం చెప్పారనమాట. అక్కడికి వెళ్ళాను, వాళ్ళు ఇచ్చిన కొబ్బరికి ఇంకా గుడి నుంచి తీసుకొచ్చాం ఒకటి. ఇంకా తాంబూలం అన్నీ అక్కడ పెట్టేసాను అనమాట. ఇంక ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేయాలన్నమాట. ఏంటంటే ఆ టైంలో ఎక్కడ ఏది పెట్టేస్తుందో తెలియదు. ఇంకా పిల్లలు వెళ్ళే వరకు హడావిడిగా అయిపోద్ది కదా. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలా ఒకటొకటిగా సర్దుకోవాల్సి అయితే వస్తుంది. అందుకే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పని అయితే ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఉండేటప్పుడు ఏంటంటే ఓన్లీ వాళ్ళ క్యారేజ్ పెట్టి రెడీ చేసి పంపించడానికి టైం అనేది సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే హాల్లో కూడా అన్నీ సర్దేసి టీవీ పాటలు అయితే పెట్టేశాను. పాటలు వినుకుంటూ కొంచెం పని చేస్తే కొంచెం హుషారుగా అనిపిస్తుంది అనమాట. పని అలాగా తెలియకుండా చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే ఇంకా గిన్నెలన్నీ తోమేస్తున్నాను. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఇంకా అక్కడ కబోర్డ్లో ఈ కొబ్బరి ముక్కలన్నీ ఎక్కడొక్కడ పెట్టేశాను కదా, అవన్నీ తీసి క్లీన్ చేయాలన్నమాట. ఇంక ఇవి పూజ సామాన్లు ముందు రోజువి. ఇవి ఏంటంటే ఇంక ఈరోజు ఫ్రైడే కదా, తోమడానికి అవ్వదు, నెక్స్ట్ డే తోముతాను. ఇవన్నీ తీసి అయితే ఓ దగ్గర పెట్టేస్తాను అనమాట. పెట్టేసి ఇవన్నీ ఇంకా శనివారం అయితే ఉంటుంది పని ఎక్కువ. ఇంకా కిచెన్ అంతా ఇలా క్లీన్ చేసేసాను. మొత్తం గిన్నెలన్నీ తోమడం అయిపోయాక మొత్తం అయితే ఇలా క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసాక ఇంకా హాల్లో కూడా క్లీన్ అయిపోయింది. కొంచెం ఎక్కడొక్కడ చూసుకొని అన్నీ సర్దుకోవాలి. సర్దుకుంటే ఇక్కడికైతే ఆ పని అవుతుంది. ఇదంతా అయిపోయాకైతే నేను డైలీ అంబలైతే తాగుతాను కదండి. కొంచెం ఈ మధ్యన అయితే ఇంకా అది కూడా చేయలేదనమాట. వన్ వీక్ అవుతుంది ఇంక చేసుకోలేదు. మరి ఈ నీరసం ఇంకెలా ఉంటుందని చేయకుండా ఉంటే ఇంకా బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ అవుతుంది. నాకేంటంటే ఇది తీసుకోవడం వల్ల బ్యాక్ పెయిన్ కొంచెం అయితే కంట్రోల్ అయింది అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఇప్పుడు మనం రాగిపిండితో తీసుకున్నది ఎక్కువగా మనకి నడుము ఏదైనా నొప్పి ఇలాంటివి నడుముకి ఎక్కువ పనిచేస్తుంది అనేసి విన్నాను. అలాగే నేనైతే ఎక్కువ తీసుకున్నాను అనమాట అంబలిని. అయితే నేను ఎక్కువ పాలతో తీసుకుంటూ ఉంటాను కదా, ఇప్పుడైతే పెరుగు వేసాను అనమాట. అదే పెరుగుని మజ్జిగలా కలిపేసి వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం వేడి చేసినట్టుంది. ఇంకా ఆ వేడి పోవాలంటే మనకి మజ్జిగ ఇంకా కొంచెం నిమ్మరసం వేసుకుంటే బాగుంటుందని ఇలా వేసుకున్నాను. వేసుకొని అయితే కొంచెం ఇది తాగానమాట. ఇంకా పని అంతా అయ్యాక ఈ అంబలనే తాగేసి కొంతసేపు అలా కూర్చున్నట్టు ఉంటుంది, రెస్ట్లా అనిపిస్తుందని. ఇది అయిపోయాక ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు అన్నాను కదా, కర్రీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేయాలి. బెండకాయలు అయితే ఉన్నాయి, బెండకాయలు అయితే ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో పప్పు అయితే చేసున్నాను కదా, బెండకాయలను అయితే ఫ్రై చేసేస్తాను. ఇంక ఇవి ఏంటంటే ఎక్కువే అయిపోద్ది మధ్యాహ్నంకి. నేనైతే ఇంకా మాకు గృహప్రవేశం ఉందన్నాను కదండి, వేరే వాళ్ళు చెప్పారు, మార్నింగ్ వెళ్ళొచ్చాను. ఇంకా మధ్యాహ్నం భోజనంకి అయితే వెళ్ళాలి. పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారే కదా. ఇంకా కూర అయితే మిగిలిపోద్ది, కానీ మిగిలితే ఇంకా ఈవినింగ్ పిల్లలైనా తింటారు, లేదంటే నైట్కైనా ఉంటుందని చేస్తాను అనమాట. ఇంకా ఒట్టు పప్పు అయితే ఏం తింటారు అనేసి. ఇంకా నాకైతే హెల్త్ అయితే బాగాలేదు అంటున్నాను కదండి. ఇంకా మన సబ్స్క్రైబర్సే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు కొంతమంది అడిగారనమాట కనిపించేటప్పుడు, ఏమైంది హెల్త్ బాగోట్లేదు అంటున్నారు, వీడియోస్ సరిగ్గా చేయట్లేదు ఈ మధ్యన, డైలీ వీడియోస్ అయితే రావట్లేదు అని అడిగారనమాట. అడిగితే ఇంక ఇలా బాగాలేదని చెప్పాను. అయితే ఏమైంది ఎందుకు ఏంటి అని అడిగారు. ఏమవడం అంటే హెల్త్ అంటే
హెల్త్ బాగోకపోవడం అంటే ఇంకేం లేదండి. నాకు ఎప్పుడూ ఉన్నది ఎక్కువ ఏంటంటే ఎక్కువ పని చేసినా ఏం చేసినా నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంటుంది, అలా బాడీ పెయిన్స్ వస్తాయి. నేను ఎప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుందని నేను ఇలాగా అంబలి తాగడం ఇలా చేస్తూ ఉంటాను. పర్వాలేదు, కొంచెం అలాగా కేర్ తీసుకుంటే పర్వాలేదు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కొంచెం పని ఎక్కువ ఉన్నా బ్యాక్ పెయిన్ వస్తుంటుంది అనమాట. పని అంటే ఏముంటుంది, డైలీ ఇంట్లో ఉన్న పనే, కానీ అదే పని ఒక్కొక్కసారి ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు నీరసంగా ఉంటుంది, కొంచెం బాడీ కూడా వీక్గా అనిపిస్తుంది అనమాట. ఏ పని చేసినా అంత హుషారు ఉండదు, చాలా డల్ అయిపోద్ది. అలాగా దానికి వచ్చేసి ఏంటంటే మెయిన్ మనం మనకి ఎన్ని ఉన్నా ఎన్ని తిన్నా కానీ మనసు ప్రశాంతత అనేది ఉండాలండి. అది లేకపోతే మనం ఎంత తిన్నా ఎంత మెడిసిన్ వేసినా వేస్ట్ అనమాట. అలాగా ప్రతి ఇంట్లో నాకు తెలిసినంత ప్రతి ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ప్రాబ్లం లేని ఇల్లు అయితే ఉండదు. కానీ అదేంటంటే కొంతమందికి వచ్చే ప్రాబ్లమ్స్ కొంత ఈజీగా అయితే పోతాయి, కొంతమంది ప్రాబ్లమ్స్ అయితే అవి ఎక్కువ అవుతాయి అన్నమాట. అవి కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా మనం క్రియేట్ చేసుకుంటామా లేదా అవి వేరే వాళ్ళ వల్ల మనకు వస్తాయా అనేది పక్కన పెడితే అది మన ఫేస్లో కూడా ఉంటుందండి. కొంతమంది అంటారు కదా, కొంతమంది ముఖం చూస్తే కొట్టాలనిపిస్తుంది, కొంతమంది ముఖం చూస్తే పొగడాలనిపిస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ అనమాట. ఎంత మంచిగా వెళ్ళినా ఈ రోజుల్లో అయితే మంచి అనేది పనికి రావట్లేదు. ప్రతి దాంట్లోనూ రివర్స్ అవుతుందన్నమాట. అంటే ఏంటంటే మెయిన్ క్లారిటీ చెప్పాలంటే తనకు లేని ధర్మం అయితే చేయకూడదండి. ఎప్పుడు మనం మన పిల్లలు మన ఫ్యామిలీ మన గురించి మనం చూసుకున్నాకే మనం ఇతరుల గురించి అయితే ఆలోచించాలి. అలా ఉన్న వాళ్ళే మంచోళ్ళు, అంతా మన వాళ్ళు అంతా మనమే ఆలోచించిన వాళ్ళు ఎప్పుడు వెనకపడే ఉంటారు, అందరిలోనూ బ్యాడ్ అయిపోతారు కూడా. అదొక్కటి తెలుసుకున్నాను. ఇలాంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నాకైతే కొంచెం మనసు ఎప్పుడు బాధగా ఉంటుంది. ఆ బాధ అనేది కొంచెం అంటే ఎక్కువ వీక్ అయిపోతాను అనమాట ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ ఎక్కువ మనసులో పెట్టుకొని. కాకపోతే ఏంటంటే ఇప్పటికైతే నేను అనుకుంటున్నాను, తెలుసుకున్నాను, ఎక్కడి నుంచైనా కొంచెం తెలుసుకొని అయితే ముందుకు వెళ్తే బాగుంటుంది అనేసి. అదేనండి నా వీక్నెస్, ఇంకేం లేదు. అయితే నేను ఇంకా అంతా అమ్మవారి మీద భారం పెట్టి ఇంకా ఆవిడే నన్ను అయితే నడిపిస్తుంది అనేసి ఇంకా అలా వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా ఈరోజైనా వీడియో చేద్దామని చేశాను. అయితే ఇంకా వంటంతా అయిపోయాక గృహప్రవేశంకి వెళ్ళాలని, అదే భోజనంకి వెళ్ళాలన్నాను కదండి. ఇంకా రెడీ అయ్యి భోజనంకి వెళ్ళి వచ్చేసి పడుకుండిపోయాను అనమాట. ఇంకా పడుకొని లేచాను, ఈవినింగ్ అయిపోయింది. లేచి ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదండి, అవన్నీ చేయాలి. ఇంకా మధ్యాహ్నం అగోండి రైస్ ఇంకా కర్రీ అన్నీ మిగిలిపోయాయి అనమాట. మా వారు ఒక్కరే తిన్నారు కదా, ఇంకా చాలా రైస్ మిగిలిపోయింది. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడు స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళైతే తింటారేమో, వాళ్ళకైతే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇల్లు అవి క్లీన్ అయితే చేసుకుంటాను అనమాట. ఈ క్లీనింగ్లన్నీ అయిపోయేసరికి పిల్లలు అయితే వస్తారు. ఇంకా మధ్యాహ్నం గిన్నెలు పిల్లలు తీసుకొచ్చిన క్యారేజీలు ఉంటాయి, అవైతే తోముకోవాలి.
ఇంకా ఈరోజు శుక్రవారం కదండి, ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళాలన్నమాట. నేను ప్రతి శుక్రవారం కూడా లలిత సహస్రనామం చదవడానికి అయితే వెళ్తాను. అలాగే ఇంకా ఈరోజు వెళ్దాం అనేసి ఇంకా పని అయితే తొందరగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు వచ్చేసరి వాళ్ళ క్యారేజీలన్నీ తోమేసి ఇంకా రైస్ అయితే ఉందండి, పిల్లలు తినలేదు, వాళ్ళైతే బయట నుంచి తెప్పించుకున్నారనమాట. బజ్జీ తెప్పించుకొని తినేసారు, ఇంకా రైస్ తినలేదు, కొంచెం రైసే పెట్టాను అనమాట. ఇంకా పప్పు ఉంది, ఇంకా బెండకాయ ఫ్రై చేసిన అది కూడా ఉంది. మళ్ళీ నైట్కి కొంచెం అప్పడాలు అయితే వేపుకోవచ్చని రైస్ ఒక్కటి పెట్టాను కొంచెం. ఇంకా నేనైతే ఇగోండి స్నానం అంతా అయిపోయాక ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈవినింగ్ కూడా పూజ అంతా చేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్తాను. వెళ్ళి నేను సిక్స్ థర్టీకి వెళ్ళి వచ్చేసరికి అయితే ఎయిట్ థర్టీ అవుతుందండి. సహస్రనామం అవన్నీ చదువుకొని అయితే వస్తాము. ప్రతి ఫ్రైడే వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తాను. నా డైలీ అయితే ఇలాగే ఉంటుందండి. ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ అనమాట. ఇంట్లో అప్పుడప్పుడు పనులు అనేవి ఎక్స్ట్రా ఉంటాయిలేండి, కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి కదా, కుకింగ్ అయినా ఏవైనా. పిల్లలకైతే ఈరోజు స్నాక్స్ అయితే చేయలేదు, చేస్తే ఇంకా అది కొంచెం ఎక్స్ట్రా పని అయ్యి ఉండేది. ఇంకా ఇలాగా గుడికి వెళ్ళాలి కదా, తొందరగా అయితే పని అయితే తేల్చుకున్నాను. సో పూజ అంతా అయిపోయింది కదండి. ఇప్పుడైతే లలిత సహస్రనామం అయితే చదవడానికి అయితే వెళ్తాను. ఇదండి నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you for watching.